రుణమాఫీ విషయంలో రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ నేతలు విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి మరోసారి మభ్యపెట్టే మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. అందరికీ ఇస్తారో లేదో స్పష్టంగా చెప్పాలని డిమాండ్ చేశారు. రైతులను, ప్రజలను రేవంత్ మోసం చేశారని, అభినవ గోబెల్స్ బిరుదు ఇవ్వాలని విమర్శించారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే బీఆర్ఎస్ విలీనమంటూ కొత్త రాగం ఎత్తుకున్నారని పలుచోట్ల నిరసనలు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ పథకంపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. ఇచ్చిన హామీని నెరవేర్చలేదని పేర్కొన్నారు. ఏకకాలంలో అని చెప్పి మూడు విడతలుగా మాఫీ చేపట్టారని, అయినా రైతుల ఖాతాల్లో నగదు పడలేదంటూ తీవ్రంగా స్పందించారు. బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్, భాజపాలకు భయమని, అందుకే ఆ పార్టీల నేతలు విలీనమంటూ మాట్లాడుతున్నారని మాజీ ఎంపీ బాల్క సుమన్ అన్నారు. దిల్సుఖ్ నగర్లో విమానం, తెలంగాణలో భాక్రానంగల్ డ్యాం ఎంత నిజమో రేవంత్ రెడ్డి చేసిన రుణమాఫీ అంతే నిజమని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానించారు. రైతులు నలభై నాలుగు లక్షల మంది నుంచి ఇరవై లక్షలకు ఎందుకు తగ్గారని, రాష్ట్రంలో రైతులందరి రుణాలు మాఫీ అయ్యాయా అని ఆయన ప్రశ్నించారు.
ప్రతి రైతుకు ఇస్తామన్నారు. ఇరవై రెండు లక్షల మంది రైతులు, పదిహేడు వేల పైచిలు కోట్ల రూపాయలు. మొదలు చెప్పింది ఎంత? నలభై వేల కోట్లు. ఈ ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు మీరు చెప్పిన గడువు లోపల పూర్తి చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు మాట్లాడాడు. సంస్కారంతో, పద్ధతితో ప్రభుత్వం మీద బాధ్యత పెట్టి మీ బాధ్యతను మీకు గుర్తు చేస్తూ నిర్వర్తించండి అని చెప్పినారు. మిగతా హామీలన్నింటినీ కూడా గాలిలో కలిపి దాని మీద చర్చ లేకుండా చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు, అంతే. కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, కానీ వీళ్ళిద్దరి వైఖరి ఒకటే.
రేవంత్ రెడ్డి తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని భారాస ఎమ్మెల్సీలు తక్కళ్లపల్లి రవీందర్రావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చిన దగ్గర్నుంచి రైతులు, ప్రజలకు అబద్ధాలు చెబుతూ వారిని మోసం చేస్తోందని సంగారెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఇచ్చిన వాగ్దానాల్ని గాలికొదిలేశారని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ అన్నారు. రైతులందరికీ రుణమాఫీ చేయకపోవడాన్ని నిరసిస్తూ అమరవీరుల స్తూపం వద్ద నిరసన తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసి ఉంటే హరీష్ రావు రాజీనామా చేసేవారని మాజీ మంత్రి జోగురామన్న పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతుల్నే కాకుండా దేవుళ్లనూ మోసం చేశారని బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి విమర్శించారు. వైరా సభలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తిప్పికొట్టారు. మూడో దఫా రైతు రుణమాఫీ చేశామని సీఎం ప్రకటించినా రైతుల ఖాతాల్లో మాత్రం డబ్బులు జమ కాలేదని వ్యాఖ్యానించారు.
రాష్ట్రం మొత్తం మీద ఇరవై రెండు లక్షల మంది కాలే రుణమాఫీ. నువ్వు రుణమాఫీ చేయలేదు, హరీష్ రావు రాజీనామా చేయమని ఎట్లా అడుగుతున్నావు? ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు అమలు చేస్తే చేస్తా అన్నాడు హరీష్ రావు. నువ్వు ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు నువ్వు చేసింది ఏందో ఒక బస్సు ట్రిప్ తప్ప, ఓ ఉచిత బస్సు తప్ప నువ్వు ఏది సంపూర్ణంగా చేయలేదు. కొన్ని మొదలే పెట్టలే. ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు వంద రోజుల్లో చేస్తా అన్నవి పదిహేను ఆగస్టు అంటే రెండు వందల రోజులకు పైన అయిపోయింది. ఆయన హరీష్ రావు అట్లా నేను సవాల్ విసిరిండు కాబట్టే దీని తరకొర రుణమాఫీ చేసినావు. ఓ ముప్పై శాతం నలభై శాతం మందికి అయింది.
ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పి అందరి రైతులకు మాఫీ చేయకుండా రేవంత్ సర్కార్ మోసం చేసిందన్న బీఆర్ఎస్ నేతలు వెంటనే మిగిలిన రైతులకు మాఫీ వర్తింపజేయాలని డిమాండ్ చేశారు.